అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా వెల్లడవుతున్న ఎన్నికల ఫలితాల సరళి స్టాక్ మార్కెట్పై తీవ్రమైన ప్రభావం చూపిస్తోంది. గతంలో కని విని ఎరుగని రీతిలో సెన్సెక్స్ ఏకంగా ఈ 5,000 పాయింట్లకు పైగా నష్టాన్ని చవిచూసింది. అంటే గణాంకాల్లో చెబితే మరి మునుపెన్నడు అసలు కనీసం అంచనాలకు కూడా అందనటువంటి స్థాయిలో ఏకంగా 26 లక్షల కోట్ల రూపాయలు మరి మదుపరులకు సంబంధించిన సంపద ఆవిరైంది. మరి ఇది నిన్న ఎగ్జిట్ పోల్స్ 2 రోజుల క్రితం వెల్లడైన ఎగ్జిట్ పోల్స్ సందర్భంలో మరి bjp మళ్ళీ అధికారంలోకి రాబోతుందన్నటువంటి సమాచారంతో 2,500 పైగా పాయింట్స్ పెరిగినటువంటి సెన్సెక్స్ మరి ఈరోజు ఉదయం నుంచి వెల్లడవుతున్నటువంటి తొలి మలి దశ ఒక్కొక్క గంట గడిచిన కొద్దీ మరి bjp సంఖ్యాబలం అటు ఇటుగా ఉండి కొంచెం తగ్గుతున్నట్టుగా కనిపించిన నిమిషం నిమిషం అది పాయింట్స్ తగ్గుతూ వచ్చింది. మరి ఏ స్థాయిలో అంటే మనము గతంలో హర్షద్ మెహతా కుంభకోణం జరిగినప్పుడు ఇటువంటి పరిస్థితి చూసాం, కానీ అప్పుడు కూడా ఇంత దారుణంగా పరిస్థితి లేదు. మరి ఇప్పుడు కొద్ది కొద్దిగా మరి bjp బలం 243 సీట్లు దాటిన పరిస్థితి కనబడతా ఉంది. మరి మధ్యాహ్నం కానీ సాయంత్రానికి కానీ ఆ సంఖ్య ఒకవేళ 300 దాటితే కాస్త ఉపశమనం దొరికే అవకాశం కనిపిస్తుంది. మరి ఎంతవరకు అది సాధ్యపడే అవకాశం ఉందనేది చూడాల్సి ఉంది. ఒకవేళ bjp కనుక bjp నేతృత్వంలోని పార్టీ ఎన్డీఏ కూటమి మళ్ళీ ప్రభుత్వాన్ని చేపట్టగలిగితే ఒక 1-2 మంత్స్లో ఇది ఒక చక్కబడి మళ్ళీ అందరికీ ఇది ఈ అనిస్థితి తొలగే అవకాశం కనిపిస్తూ ఉంది. మరి ఈ అల్లకల్లోలం అనేది ఇక్కడితో ఆగుతుందా? మరి కొన్ని గంటల్లో వెల్లడైనటువంటి గణాంకాలు పూర్తి స్థాయి నిశ్చితమైన అంటే నికార్సైనటువంటి సంఖ్య వస్తే కానీ స్టాక్ మార్కెట్ కోలుకునే పరిస్థితి లేదు. కోలుకున్నా ఏకంగా ఏ మేరకు కోరుకుంటుందనేది ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. సాయంత్రానికి ఈ పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. నమస్కారం.